Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగష్టు 28 గురువారం rushi panchami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని rushi panchami అనే పేరుతో పిలుస్తారు. ఆగష్టు 28 గురువారం rushi panchami వచ్చింది. rushi panchami రోజు ఆడవాళ్ళు కొన్ని విధులు పాటించినట్లయితే సంవత్సరంలో తెలుసో తెలియకో చేసినటువంటి దోషాలు అపచారాలన్నీ కూడా తొలగిపోతాయి. సంవత్సరంలో ఒక్కొక్కసారి రజస్వల దోషాలు ఉంటూ ఉంటాయి. అంటు ముట్టు మైల ఇలాంటివి తెలియకుండానే కలుపుకోవాల్సిన స్థితులు వస్తూ ఉంటాయి. ఆ దోషాలన్నీ పోవటానికి కూడా ఆడవాళ్ళు rushi panchami రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలా చేస్తే సంవత్సరం మొత్తం రజస్వల దోషాల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముట్టు అంటు ఇలాంటి వాటి వల్ల పొరపాటున వాటిని కలుపుకున్నా కూడా ఏ దోషము మీకు వర్తించదు. rushi panchami రోజు ఆడవాళ్ళు ఏం చేయాలంటే చక్కగా స్నానం చేసి ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి, గణపతికి ప్రదక్షిణలు చేయాలి. అంటే గణపతిని నవగ్రహాలను దర్శించుకోవాలి, మహిళలు చేయాలి. స్నానం చేసేటప్పుడు కూడా ఒక విధి విధానం పాటించాలి. తులసి కోటలో కొద్దిగా మట్టి తీసుకొని, రావి చెట్టు దగ్గర మట్టి కొద్దిగా తీసుకొని, తులసి కోట దగ్గర మట్టి, రావి చెట్టు దగ్గర మట్టి, కొద్దిగా గోమయం అంటే ఆవు పేడ, నువ్వులు, వీటన్నిటిని నీళ్లలో కలుపుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. rushi panchami రోజు ఈ స్నానం ఆడవాళ్ళు చేస్తే వాళ్ళ పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజలాగా కాలిపోతాయి. పాపాలంటే పెద్ద పాపాలని కాదు, తెలుసో తెలియకో వచ్చినటువంటి రజస్వల దోషాలు, అంటు ముట్టు మైలు ఇలాంటివి తెలియకుండా కలుపుకోవటం, వాటి వల్ల వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే rushi panchami రోజు ఆడవాళ్ళు ఒక దానం ఇస్తే కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. ఆ దానం ఏంటంటే అరటి పండ్లు, ఆవు నెయ్యి, పంచదార ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే rushi panchami రోజు ఇంటి యజమాని ఋషులను స్మరించుకుంటూ తర్పణం ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మనకు తర్పణాలు మూడు రకాలుగా ఉంటాయి. దేవతర్పణం, ఋషి తర్పణం, పితృతర్పణం. అంటే దేవతలను స్మరించుకుంటూ మనం నీళ్లు వదిలిపెడితే దాన్ని దేవతర్పణం అంటారు. దేవతలను స్మరించుకుంటూ నీళ్లు విడిచిపెట్టడం. దేవతర్పణం ఇచ్చేటప్పుడు ఈ నాలుగు వేళ్లతో దేవతర్పణం ఇవ్వాలి. చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు, ఈ నాలుగు వేళ్లతో నీళ్లు విడిచిపెడుతూ దేవతలను స్మరించుకొని దేవతర్పణం ఇవ్వాలి. ఋషి తర్పణం ఇచ్చేటప్పుడు మాత్రం కేవలం చిటికెన వేలు, ఈ చిటికెన వేలు నుంచి నీళ్లు వదిలిపెడుతూ తర్పణం విడిచిపెట్టాలి. దీన్ని కాయతీర్థం అనే పేరుతో పిలుస్తారు. ఋషులకు మాత్రం ఎప్పుడు తర్పణం ఇచ్చినా, ఋషుల పేర్లు ఎప్పుడు చెప్తూ నీళ్లు వదిలిపెట్టినా కేవలం చిటికెన వేలు నుంచి నీళ్లు వదిలిపెట్టాలి. కాయతీర్థం అంటారు, ఋషి తర్పణం అంటారు.
పితృదేవతలైతే చూపుడు వేలు, బొటన వేలు, ఈ రెండు వేల మధ్యలో నుంచి నీళ్లు విడిచిపెడుతూ తర్పణం ఇవ్వాలి. దాన్ని పితృతర్పణం అంటారు. దేవతర్పణం, ఋషి తర్పణం, పితృతర్పణం అని మూడు రకాలుగా ఉంటాయి. ఋషి తర్పణాన్ని కాయతీర్థం అంటారు. అలాగే దేవతలకు ఎప్పుడు తర్పణం ఇచ్చినా సరే ఒకసారే ఇవ్వాలి, అంటే ఒకసారి నీళ్లు వదిలిపెట్టాలి. ఋషులకు తర్పణం ఇచ్చేటప్పుడు 2 సార్లు ఇవ్వాలి, అంటే 2 సార్లు నీళ్లు వదిలిపెట్టాలి. పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు 3 సార్లు తర్పణం ఇవ్వాలి, అంటే 3 సార్లు నీళ్లు వదిలిపెట్టాలి. దేవతలకి ఋషులకి తర్పణం ఇచ్చేటప్పుడు మాత్రం నీళ్లల్లో గంధం కలిపి ఆ నీళ్లతో తర్పణం ఇవ్వాలి. పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు మాత్రం నువ్వులు అక్షింతలు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో తర్పణం ఇవ్వాలి. దేవతలు పితృదేవతలు అయితే మాత్రం గంధము అక్షింతలు కలిపి ఆ నీళ్లతో తర్పణం వదిలిపెట్టాలి. పితృదేవతలు అయితే మాత్రం నువ్వులు అక్షింతలు నీళ్ళలో కలిపి ఆ నీళ్లతో తర్పణం విడిచిపెట్టాలి. ఇలా ఋషి పంచమి రోజు ఇంటి యజమాని కాయతీర్థం అనే పేరుతో 2 సార్లు ఋషులను స్మరించుకుంటూ తర్పణం వదిలితే స్నానం చేశాక చాలా మంచిది, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఋషి పంచమి రోజు ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.